ఓం శ్రీ గణేశాయ నమః. వినాయకుడు అనగా అన్ని జీవులకు నాయకుడు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడు భాద్రపదమాసం శుక్లపక్షం చతుర్థి నాడు జన్మించిన కారణంగా వినాయక చవితి జరుపుకుంటాము. వినాయకుడు అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది పూర్ణకుంభం లాంటి దేహం, బాణకడుపు. వినాయక రూపం మనిషికి ఉండాల్సిన సద్గుణాలను చాటి చెప్తాయి. మనం మొదట పూజించేది గణేశుణ్ణి, స్మరించేది కూడా ఆ ఏకదంతుణ్ణి. గణేశుని తల తెలివికి బుద్ధికి నిదర్శనం. శరీరంతో పాటు బుద్ధిని కూడా సమప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తుంది. గణేశుని చెవులు పెద్దవిగా ఉంటాయి. ప్రతి మాటను శ్రద్ధగా ఆలకించాలని సూచిస్తాయి. ఆయన చిన్న కళ్ళు, గణే గజాననుని చిన్న కళ్ళు శ్రద్ధ ఏకాగ్రతని చూపిస్తుంది. ఏ విషయాన్నైనా సరే లోతుగా చూడడం చాలా అవసరం. గణేశుని తొండం. గణేశుని తొండం ఓం గుర్తును చూపించేలా ఉంటుంది. నోరు. వినాయకుని చిన్న నోరు ఎక్కువ తెలుసుకుని తక్కువ మాట్లాడాలని చెప్తుంది. చేతులు. ఒక చేతిలో పద్మం, సత్యం, జ్ఞానం, సౌందర్యం. రెండో చేతిలో నమ్మకాలు, బంధాలకు అతీతమైన గొడ్డలి. మూడో చేతిలో మోదకం, జ్ఞానంతో వచ్చే సంతోషం. నాలుగో చేతిలో అభయముద్ర, వరాన్ని ఇవ్వడం సూచిస్తుంది. దంతాలు. వినాయకుని రెండు దంతాల్లో కుడివైపున జ్ఞానాన్ని, ఎడమ దంతం భావోద్వేగాన్ని సూచిస్తాయి. పెద్ద బొజ్జ జీవితంలో ఎదురయ్యే మంచి చెడులు వేటినైనా జీర్ణించుకోవాలని తెలుస్తుంది. ఆయన వాహనమైన మూషికం. మూషికం చిన్నగానే ఉన్నా ఎంత దూరమైనా ప్రయాణిస్తుంది, వేగంగా వెళ్తుంది. ఇలా ఎన్నో ప్రత్యేకతలు, నిగూఢ సంగీతాలు కలిగిన అధినాయకుడే మన వినాయకుడు.